ఖమ్మంలో పలువురు కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ లో చేరారు. మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ వీరికి పార్టీ కండువాలు కప్పి బీఆర్ఎస్ లోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా Puvvada Ajay Kumar one town CI Congress పార్టీపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన యువకులను సతాయిస్తున్నారని ఆరోపించారు. అధికారం శాశ్వతం కాదని 3.0 రప్పా రప్పా ఉంటుందని హెచ్చరించారు.
తెలియదు కదా, మరి ఈ రోజు ఎందుకు మాట్లాడతలేరు? 2 ఏళ్ళు అయిపోయింది. తెలియదు కదా, మరి ఈ రోజు ఎందుకు మాట్లాడతలేరు? 2 ఏళ్ళు అయిపోయింది. తెలియదు కదా, మరి ఈ రోజు ఎందుకు మాట్లాడతలేరు? 2 ఏళ్ళు అయిపోయింది. పార్టీలో చేరుతున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సభలో వేదిక మీద ఉండి నాతో పాటు వేదిక మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు కమర్ గారు 17% కూడా రిజర్వేషన్ ఇవ్వలేదు. దాన్ని చూసి ఆ అబ్బాయి చారి అనే అబ్బాయి వాళ్ళ ఆత్మహత్య చేసుకున్నాడు. నువ్వు బీసీలకి నువ్వేమి ఇవ్వలే, మహిళలకి మహాలక్ష్మి పథకం కింద దోకా. సరే రైతులు ఇక్కడ లేరు కానీ ఆడ చెప్పు మాఫీ పూర్తిగా ఎగ్గొట్టినావు, రైతు బంధువు ఎగ్గొట్టినావు, రైతు బీమా ఆపరేటర్లు కానీ లేకపోతే ఇతర నాయకులందరూ కూడా పేర్లు లేకపోతే ఏమనుకోవద్దు. మిత్రులారా, ముఖ్యంగా ఈరోజు మహబూబ్ గారి జాయినింగ్కి నేను గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం నేను ప్రచారంలో తిరుగుతున్న సందర్భంగా ఈరోజు కుదురుతుందని చెప్పి ఈరోజు పెట్టుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇక్కడి నుంచి నేను ఈ వేదిక మీద నుంచి నేను చెప్పగలిగేది ఒకటే, ఎవరైతే మా యూత్ని లేదా మా బీఆర్ఎస్ పార్టీ యువకుల్ని సతాయిస్తున్నారో వాళ్ళందరికీ కూడా 3.0 రప్ప రప్ప మామూలుగా ఉండదని చెప్పి చెప్తున్నా. ఈ అధికారము, పోలీసులు ఇవన్నీ కూడా పర్మనెంట్ కాదు. ఎప్పుడు ఇవాళ ఇటు ఉంటుంది, రేపు అటు ఉంటుంది. మా ముందు కూడా ఈ జీపులు కుయ్యి కుయ్యి అని చాలా తిరిగినాయి, మా వెనకాల కూడా చాలా గన్లు గన్లు తిరిగిర్రు. అవన్నీ చూసినా అవేం కొత్త కాదు, పాత కాదు. ఈ పోలీసు వాళ్ళకు కూడా అదే చెప్తున్నా నేను, ప్రత్యేకించి ఈ వేదిక మీద నుంచి ఆ వన్ టౌన్ సిఐకే చెప్తున్నా నేను, బిడ్డా జర కాసుకో, లేకపోతే ఇవాళ ఈ మీటింగ్ అయింది కదా, రేపు నీ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ మీద ఉంటుంది బిడ్డా నీ మీటింగ్. నువ్వు నీ ఎస్ఐ తప్పుడు కేసులు పెడతాం, గంజాయి ప్యాకెట్లు పెట్టి కేసులు పెడతాం, లేకపోతే అది చేస్తాం ఇది చేస్తాం అంటే భయపడటానికి 2 సంవత్సరాల కాలం ఐస్ క్రీమ్ కరిగిపోయినట్టు కరిగిపోయింది. ఇంకా 3 సంవత్సరాలే ఉంది. బరాబర్ రాసుకుంటాం, నీకెంత సర్వీస్ ఉందో ఏడుందో చూసుకొని బరాబర్ నిన్ను పువ్వుల్లో పెట్టుకొని తెచ్చుకొని నీకు ఆ రోజున కూడా మళ్ళీ ఇస్తాం మేము.
దేనికైనా ఒక అద్దు అదుపు ఉంటుంది. నువ్వు ఆ రోజు ఏం చెప్పినావు? ఓట్లు అడిగే రోజున మమ్మల్ని అరాచకం అన్నావా? ఇవాళ 2 ఏళ్ల పాటుగా ఇక్కడ అరాచకం చేస్తున్నది ఎవరు? ఎవరు అరాచకం చేస్తున్నారు? ఎవరిని అడ్డం పెట్టుకుని అరాచకం చేస్తున్నారు? ఒకసారి ఆలోచన చేయాలా? నువ్వు పోలీసు వాళ్ళని అరాచకం పెట్టుకోనో లేకపోతే వాళ్ళని పెట్టుకొని అరాచకం చేసి ఒకటిద్దరు నాయకులు అయితే ఇది ఖమ్మం గడ్డ. ఇందాక ఆయన చెప్పినట్టు మేమందరం కూడా పోరాటాలు పురిటిగడ్డ నుంచి వచ్చిన వాళ్ళమే, మాకు పోరాటాలు తెలియక కాదు. మీరు ఇక్కడ కాకపోతే అక్కడ, అక్కడ కాకపోతే ఇటు అటో ఇటో పరిగెడుతుంటారు మన జిల్లాలో, ఆ మూలకో ఈ మూలకో లేకపోతే అవసరానికో. కానీ ఈ గడ్డ మీద ఉండి కొట్లాడి లాఠీ దెబ్బలు తిన్నోళ్ళం, లేదా ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళం, లేకపోతే కొట్లాటలు కొత్త కాదు, అన్నీ చూసిన వాళ్ళమే. ఇవన్నీ చూసి ఉడత ఊపులు అన్నీ చూసిన తర్వాత మీరు వచ్చి ఇవాళ మీకు ప్రజలు ఓట్లేస్తే మీరు ప్రజల దగ్గరకు రాలేరు, మీకు సమయం లేదు, మీ కొడుకుల్ని పెట్టుకొని పరిపాలన చేసుకుంటారు, చేసుకోండి. వాళ్ళ వెనకాలన్న అవకాశవాదులు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క అధికారాన్ని అనుభవించి వాళ్ళ వెనకాల చేరి ఇవాళ మళ్ళీ మన కార్యకర్తలనే మరి ఇబ్బంది పెట్టి పైశాచిక ఆనందం పొందుతున్నారు. నిజంగా ఒరిజినల్ కాంగ్రెస్ పాపం వాళ్ళు ఎవరేం చేస్తలేరు, ఎందుకంటే వాళ్ళకి అధికారం వచ్చినా పాపం వాళ్ళ దగ్గరే చేరలే అధికారం, మళ్ళీ ఈ దొంగలే కొట్టేసిర్రు అటు పోయి ఇటు పోయి వీళ్ళ వెనకాల చేరి ఈ అతి ఓవర్ యాక్షన్ 10 ఏళ్ళు మన వెనకాల ఉండి 5 ఏళ్ళు ఉండి అనుభవించిందే ఇవాళ అక్కడ పుట్టి ముచ్చుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఎవరైనా సరే నేను చెప్తున్నా, సరే నా రెక్కల కష్టమా, కేసీఆర్ కేటీఆర్ పార్టీ పుణ్యమా, ప్రజలు దీవించిర్రా, మనం చేసిన అభివృద్ధి వల్లనా వాళ్ళు గెలిచిర్రు. నీ అవకాశం కోసం నువ్వు మారినావు పార్టీ, ఆ రోజున నన్ను మోసం చేసినావు. కానీ ఇక్కడ డివిజన్లో ఉన్న ప్రజల జోలికి వచ్చినా లేదా నా కార్యకర్తల జోలికి వచ్చినా బిడ్డ, రేపు రాబోయే రోజుల్లో మళ్ళా ఏందనేది బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ స్ఫూర్తి ఏందనేది తప్పకుండా చూపిస్తుంది. నిన్న అన్నాడు అందుకనే కేసీఆర్ అన్ని రోజులు ఒక్క తీరుగా ఉండవు, మళ్ళా మారుతాయి. రాత్రి తర్వాత పగలు వస్తుంది, కష్టం తర్వాత సుఖం.